Welcome to K T V news. స్వర్గీయ నీలం సంజీవరెడ్డి గొప్ప పరిపాలన దక్షుడు, నీతికి నిర్భతికి నిలువుటద్దమని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి కొనియాడారు. సంజీవరెడ్డి నూట పన్నెండవ జయంతిని సోమవారం వెంపల్లిలో కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
భారత స్వాతంత్ర సమర యోధుడు, భారత మాజీ రాష్ట్రపతి స్వర్గీయ నీలం సంజీవరెడ్డి గారి నూట పన్నెండవ జయంతి నేడు. స్వర్గీయ నీలం సంజీవరెడ్డి గారు భారత రాజకీయాలలో ఒక విలక్షణమైన విశిష్టమైన రాజకీయ నాయకుడు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని నాలుగు సంవత్సరాల పాటు దుర్భర జైలు జీవితాన్ని గడిపిన స్వాతంత్ర సమర యోధుడు ఆయన. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా, ఏఐసిసి అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు కృషి చేసినటువంటి అసలు సిసలు కాంగ్రెస్ వాది స్వర్గీయ నీలం సంజీవరెడ్డి. ఆయన గొప్ప పరిపాలనా దక్షుడు. ఒక్క ప్రధానమంత్రి పదవి తప్ప అన్ని పదవులు అలంకరించాడు ఆయన. ఎమ్మెల్యేగా, ఎంపీగా, సమైక్య మద్రాసు రాష్ట్రంలో రాష్ట్ర మంత్రిగా, ఆంధ్ర రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, లోక్సభ స్పీకర్గా, భారత రాష్ట్రపతిగా ఒక ప్రధానమంత్రి పదవి తప్ప అన్ని పదవులు అలంకరించాడు. పదవులకే ఆయన అలంకారం, పదవులకు ఆయన అలంకారం, పదవులు ఆయనకు అలంకారం కాదు, ఆయన పదవులకే అలంకారం. రాజకీయాలలో నైతిక విలువలకు ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి గొప్ప నాయకుడు ఆయన. బస్సుల జాతీయకరణ విషయంలో సుప్రీంకోర్టు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసినందులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదవికే రాజీనామా చేసి రాజకీయాల్లో పదవుల కంటే నైతిక విలువలు గొప్ప అని చాటి చెప్పినటువంటి నీతివంతుడు స్వర్గీయ నీలం రాజశేఖర రెడ్డి గారు. ఒక సామాన్యుడు స్వయం కృషి, స్వీయ ప్రతిభతో మాన్యుడు అసామాన్యుడు కాగలడు. ఒక రైతు బిడ్డ దేశపు రాజు కాగలడు. ఒక పల్లెవాసి ఢిల్లీ నేత కాగలడు అని చెప్పేసి ఆయన నిరూపించాడు నీలం సంజీవ్ రెడ్డి గారు. శ్రీశైలం రిజర్వాయర్, నాగార్జున సాగర్, వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఇవన్నీ కూడా నీలం సంజీవ్ రెడ్డి గారి మానస పుత్రికలు. నిక్కమైన మంచి నీలం ఒక్కటి చాలు తలుకు వెలుకురాలు తట్టెడేలా అని మహాకవి వేమన చెప్పినట్టు ఒక నికార్సైన నిక్కచ్చైనటువంటి నీలం లాంటి వాడు నీలం రాజశేఖర రెడ్డి. ఔషధ మొక్కల్లో శ్రేష్టమైంది సంజీవని మొక్క. అదేవిధంగా రాజకీయ నాయకుల్లో శ్రేష్టమైన వ్యక్తి, శ్రేష్టమైన నాయకుడు నాయకుడు నీలం సంజీవరెడ్డి. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం. ఆయనకు భారతరత్న ఖచ్చితంగా భారతరత్నకు ఆయన అర్హుడు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. కేంద్ర ప్రభుత్వం సంజీవ్ రెడ్డి గారికి భారతరత్న ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ కోణంలో కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.